అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్తి. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడరు, మాజీ ఎమ్మెల్యే. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టేటప్పటి నుంచి కూడా ఆ పార్టీలో ఒక స్థాయిలో చలామణి అయినటువంటి వ్యక్తి. అయితే ఇప్పుడు బయటపడుతున్న ఏపీ మద్యం స్కామ్లో ఈయన పేరు కూడా బయటకు వచ్చింది. ఈయన ఎంపీగా, నెల్లూరు ఎంపీగా గత ఎన్నికల్లో నిలబడ్డాడు. ఆ ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బు కూడా ఏపీ మద్యం స్కామ్లో ఉన్న డబ్బే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన మనుషులు, సెక్యూరిటీ గార్డులు ఈ సూర్యాపేట దగ్గరికి వెళ్ళి డబ్బులు పెద్ద ఎత్తున మూటలు తీసుకొచ్చేవాళ్ళు, కంటైనర్ ద్వారా డబ్బులు తీసుకొచ్చేవాళ్ళు అనేటువంటిది వినపడినటువంటి అంశం. అంటే ఈ స్కామ్లోకి వైసీపీ నాయకులంతా ఒక్కొక్కరుగా ఉంటాన్ని ఎలా చూడాలి?
ఇది పెద్ద స్కామ్ అని చెప్పి మొదటి నుంచి కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏపీ ఒక తప్పించుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్నికలకు ముందే ఢిల్లీ ప్రభుత్వం అందులో ఇరుక్కోవడం జరిగింది. ఢిల్లీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో సహా పూర్తిగా అందులో ఇరుక్కొని అది అసలు ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఢిల్లీ ప్రభుత్వ అధినేత ఎవరైతే ఉందో కేజ్రీవాల్ మీద ఎంత పాజిటివ్ ఉందో మధ్యతరగతి మీద ఈ లిక్కర్ స్కామ్తో అంత నెగిటివ్ వచ్చింది. అసలు లిక్కర్ స్కామ్ కనుక చేసి ఉండకపోతే మరొకసారి కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండే, అక్కడ అయిపోయింది. మన తెలంగాణ చూసుకుంటే తెలంగాణ వివిధ కారణాలతోటి ప్రభుత్వం పడిపోయినప్పటికీ ఇందులో కూడా లిక్కర్ స్కామ్ ఇన్వాల్వ్ అయిన సంఘటన కవిత అరెస్ట్ అవ్వడం చూడొచ్చు. ఆ సందర్భంలోనే ఈ రెండింటికంటే ఏపీలో కూడా లిక్కర్ స్కామ్ పెద్దగా జరిగిందని చెప్పి ఒక కథనం వచ్చింది. కానీ
నిజానికి ఈ రెండు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే తెలంగాణ ప్రభుత్వాన్ని మీరు పడేసిందని చెప్తున్నారు, ఢిల్లీ ప్రభుత్వాన్ని పడేసిందని చెప్తున్నారు, కేజ్రీవాల్ క్రెడిబిలిటీని పడేసిందని అంటున్నారు. ఈ లిక్కర్ స్కామ్ కంటే ఏపీ లిక్కర్ స్కామ్ చాలా పెద్ద స్కాము.
అవును, పెద్ద స్కామ్ అని చెప్పి ఎన్నికల ముందు వచ్చింది. అయితే ఎన్నికలు అయ్యాక ఒక్కొక్కటికి వస్తున్న సందర్భాన్ని మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే చాలా ప్రధాన అనుచరులుగా ఉన్నారో, సహచరులుగా ఉన్నారో, తన తోటి తిరిగారు వాళ్ళందరూ కూడా మనం చూసుకుంటే దాదాపు 33 మంది మీద ఇప్పటివరకు ఛార్జ్షీట్ నమోదు చేయడం జరిగింది. A33, A31, 32 అనేటోళ్ళు సీఎంఓ ఆఫీస్కి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసరు, మా retired IAS officer, secretary Krishnamohan Reddy, Dhanunjaya Reddy ఇద్దరు సీఎం ఆఫీస్కి సంబంధించిన వ్యక్తులు.
అవును,
దాంతోపాటుగా అక్కడితో ఆగాలి, ప్రభుత్వంతో ఆగకుండా ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన చూసుకున్నట్టయితే భారతీ సిమెంట్స్ కూడా దాని డైరెక్టర్ కూడా అంటుకోవడం జరిగింది.
బాలాజీ గోవిందప్ప,
బాలాజీ గోవిందప్ప కూడా అంటుకో. అంటే 33 మంది అక్కడికి ఇన్వాల్వ్ అవుతున్న సందర్భంగా మొదట్లో వచ్చిన పేర్లన్నీ కూడా మధ్యలో ఉన్న పేర్లంతా సహాయకులు. మొదట్లో విజయసాయి రెడ్డి పేరు రావడం జరిగింది, మిథున్ రెడ్డి పేరు రావడం జరిగింది, కసిరెడ్డి పేరు, రాజీవ్ కసిరెడ్డి అతను A1గా ఉండడం జరిగింది.
రాజు కసిరెడ్డి.
ఇవన్నీ వస్తున్న సందర్భంలో లిక్కర్ స్కామ్ ఎంత దూరం వెళ్తుంది? ఒక దశలో చూసుకున్నట్లయితే కడప ఎంపీ అవినాష్ రెడ్డి పేరు కూడా, అవినాష్ రెడ్డి కూడా ఈ రెండింటి మిక్స్ చేశాడు.
అవునవును అవును
ఫ్యాక్షన్ని ఈ లిక్కర్ను మిక్స్ చేసి బెదిరించాడనే ఆరోపణలు కూడా రావడం జరిగింది.
అవును,
ఇప్పుడు కొత్తగా వస్తున్న చెవిరెడ్డి
అదే నంద్యాలలో ఉన్న ఎస్పీ డిస్ట్రిక్ట్స్ని బెదిరించే లాక్కున్నారు అనేటువంటి.
బెదిరించి అసలు అంటే ఆ షాపుల్ని వాళ్ళే తీసుకోవడం, వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి ఇవ్వడం, బ్రేవరీస్ వాళ్ళని బెదిరించడం, లేదంటే షెల్ కంపెనీస్ని క్రియేట్ చేయడం, ఈ డబ్బును వాళ్ళు మరో రూపంలో మార్చడం, ఇవన్నీ కూడా ఇప్పటి వరకు 33 మంది నిందితుల జాబితాకు సంబంధించిన ఛార్జ్షీట్ ఫైల్ దాన్ని చూస్తే ఇవన్నీ ఈ డబ్బునంతా కూడా భూముల రూపంలో తెలంగాణలో, హైదరాబాదు లేదంటే బెంగళూరులో భూముల రూపంలో, బంగారం రూపంలో వీళ్ళు కన్వర్ట్ చేశారు. ఈ కన్వర్ట్ చేసిన డబ్బు ఎక్కడికి పోయింది అనే దాని మీద విచారణ కొనసాగుతుంది. ఆ డబ్బు ఎక్కడికి వచ్చిందంటే ఇప్పుడు మనకున్న దీన్ని బేరీజ్ వేసుకున్నట్టయితే కంటైనర్లకు ఎక్కింది అనేది అర్థమవుతుంది. ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అంటే కంటైనర్లకు ఆ డబ్బు రూపంలో.
ఇప్పుడు ప్రపంచ రాజకీయాలు, దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు సార్, ప్రపంచ రాజకీయాలు కూడా కంటైనర్ చుట్టూ తిరుగుతున్నాయి.
ఎస్
ఇప్పుడు ఉక్రెయిన్ కంటైనర్ ద్వారా డ్రోన్లు పంపించి రష్యా మీద దాడి చేసిన వార్తలు అంతర్జాతీయ మీడియాలో.
ఎస్
అది తెలుగు మీడియాలో మాత్రం కంటైనర్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు సరఫరా చేశారనేది తెలుగు మీడియాలో.
కంటైనర్లు విదేశాల్లో ఎందుకు వాడుకుంటారంటే యుద్ధం వచ్చినప్పుడు మిగతా సందర్భంలో సేఫ్ అండ్ సెక్యూరిటీ, మిగతా వాళ్ళు దాడి చేసినప్పుడు దాడి నుంచి తప్పించుకోవడానికి కంటైనర్లు వాడారు. మన దగ్గర కంటైనర్లు ఎందుకు వాడుతున్నారంటే డబ్బును దాచడానికి, దోచుకోవడానికి, దాన్ని మరో చోటికి తరలించడానికి వాడుతున్నారు. అక్కడ మనుషులు మనుషుల కోసం వాడితే ఇక్కడ డబ్బు కోసం వాడుతున్నారు.
<laughs>
డబ్బు కోసం వాడుతున్నారు. అది ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోసం ఖర్చు పెడుతున్నారు.
ఒకటి వాళ్ళ కంపెనీల కోసం, సెల్ కంపెనీల కోసం, బ్లాక్ని వైట్ చేసుకోవడం కోసం, రెండోది ఎన్నికల్లో డబ్బులు.
ఎస్ షెల్ కంపెనీస్ చాలా అసలు లేని కంపెనీలని క్రియేట్ చేయడం, అసలు లాస్ట్లో ఉన్న కంపెనీలను వీళ్ళు ఎత్తుకోవడం, వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం.
అవును అవును,
ఎందుకంటే లాస్ట్లో ఉన్న కంపెనీ సెలెక్ట్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఉండదు. అసలు కంపెనీ లేని దగ్గర విజయసాయి రెడ్డి అసలు ఆరోపణలు అవే కదా. జగన్మోహన్ రెడ్డికి సీఏగా ఉన్న సందర్భంలో లేని కంపెనీని క్రియేట్ చేసి మొత్తం అడ్వాన్స్ IT కట్టి దాన్ని లీగల్ చేసుకునే ప్రయత్నం చేశాడనే ఆరోపణ. కాబట్టి ఇప్పుడు అసలు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఆగుద్దా ఈ లిక్కర్ స్కామ్? ఇంకెంతమంది ఉంటారు వైసీపీ నాయకులు అందరి చుట్టూ?
అదే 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 ఇప్పుడు నేను అన్నది కూడా అదే. ఇప్పుడు ఇందాక మీరు అవినాష్ రెడ్డి పేరు తీశారు, ఇప్పుడు చెవిరెడ్డి పేరు వచ్చింది. తర్వాత అంటే వైసీపీ నాయకులు అందరి మెడకి చుట్టుకుంటుందా? అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి మెడకి చుట్టుకునేది అంటే ఏం డౌట్ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చేలోపు మిగతా నాయకులు అందరి పేరు దీంట్లో వచ్చేస్తాయా అంటే?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సెంటర్ పాయింట్ అయితే తన చుట్టూన్నారు ఒక్కొక్క లేయర్ బయటకు వస్తుంది. First layer, second layer, third layer అనుకుంటా ఈ లేయర్ అయిన తర్వాత మళ్ళీ ఏమంటారు చదరంగంలో పావులాగెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆగాలి. ఈలోపు మిగతా వాళ్ళందరూ కూడా తనతో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, తనతో చాలా దగ్గరగా ఉన్నారు, తన ఇంటి మనుషులు, అలాగే చూస్తే తన సీఎంఓ ఆఫీస్ మనుషులు, వీటన్నిటికీ చుట్టూ తర్వాత లాస్ట్కు అంతిమ లబ్ధిదారు అనే దగ్గరికి వచ్చినప్పుడు అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు అన్న దగ్గరికి వీళ్ళు ఎవరో ఈ 33 మంది 40 మందిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా బయట పెట్టే అవకాశం ఉంటుంది. అసలు ఏ విధంగా స్కామ్ జరిగింది, ఎందుకు స్కామ్ జరిగింది అనేది పూర్తిగా సిట్ ఆధారాలు సేకరించే పనులు ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డిని అంత ఈజీగా ఇరికించడానికి వాళ్ళు ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే పూర్తి ఆధారాలతోటి చంద్రబాబు నాయుడు పాలసీ కూడా ఎట్లుంటుందంటే అతను అంటే రాజకీయ దురంధరుడు కాబట్టి ఖచ్చితంగా ఒక కేసును కనుక మనం జగన్మోహన్ రెడ్డి ఇరికించినట్టయితే మళ్ళీ బెయిల్ రాకుండా ఇరికియాలి, పూర్తి ఆధారాలతో ఇరికించాలి అనే ఉద్దేశంతో చుట్టూ ఉన్న వాళ్ళని మాత్రం కొట్టుకుంటూ అవుతుంది. మనం చదరంగంలో చూస్తుంటాం కదా, రాజును కొట్టే ముందు మిగతా వాళ్ళందరినీ, సైనికుల్ని, వీళ్ళందరినీ, ఏనుగులను, గుర్రాలను అందరినీ కొట్టిన తర్వాత ఫైనల్గా రాజు దగ్గరికి ఎట్లా అవుతారో ఆ చదరంగం లాగానే ఇప్పుడు లిక్కర్ స్కామ్ వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా వైసీపీకి చెందిన చాలామంది నాయకులు ఇన్వాల్వ్ అవ్వడం వల్లనే ఇది ఎందుకు ఇన్వాల్వ్ అవుతారంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే దాదాపు అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బు సమకూర్చే పరిస్థితులు కనిపిస్తాయి మనకు ఏపీ ఎన్నికలకు సందర్భంగా. ఇంకోటి హైయెస్ట్ ఎలక్షన్స్, అసలు సౌత్ ఇండియాలోనే హైయెస్ట్ ఎలక్షన్ ఎవరంటే ఏపీ హైయెస్ట్ ఎలక్షన్ ఫండింగ్. కాబట్టి ఖచ్చితంగా కూడా వైసీపీ నాయకులందరూ కూడా ఏదో కొంత అయితే పూసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Thank you sir.